నలుమూలలు తరిమేస్తున్నాను అన్నారు. అలాగనే వారు ఆజ్ఞకు లోబడినంత వరకు బాగానే ఉన్నారు. ఆజ్ఞను ధిక్కరించిన తర్వాత దేవుడు వారిని తరివేశాడు, ఇతర రాజుల చేతికి అప్పగించాడు. నెబుకద్నెజరని, రకరకాల మాదీలు, పారసీకులని, బెల్షస్సర్ అని, అహష్వేరోషు, ఇలా చాలామంది రాజుల చేతికి అప్పగిస్తే ఇంకా వాళ్ళకప్పుడు దేవునిలో ఉన్నప్పుడు ఎంతగా దీవించబడ్డామో, స్వతంత్ర దేశమై ఆనందంగా ఉన్నామో వాళ్ళకప్పుడు జ్ఞాపకం వచ్చింది, మేము చాలా తప్పు చేశాం, దైవాజ్ఞను ఉల్లంఘించి భయము భక్తి ప్రార్థన లేకుండా పరిశుద్ధత లేకుండా పాడైపోయి సైతానులాంటి దుష్టుని చేతికి అప్పగించబడి హింసను అనుభవిస్తున్నామని అప్పుడు వాళ్ళలో దుఃఖం వచ్చి వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఆ సమయంలో యెషయా అనేటటువంటి దేవుని ప్రవక్త, కొన్ని కొన్ని మత గ్రంథాల్లో ప్రవక్తలు ఉంటారు, బైబిల్లో కూడా చాలామంది ప్రవక్తలు ఉన్నారు. వారిలో ఒక గొప్ప ప్రవక్త యెషయా. ఈ యెషయా అనేటటువంటి ప్రవక్త ఆయన ప్రవచించాడు. యెషయా గ్రంథం ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. ఆయన ప్రవచించాడు. ఏమని ప్రవచించాడు? యెషయా గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగులో, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలును పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగింది. ఇమ్మానుయేలును పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కనుక పరిశుద్ధాత్మ వలన ఏమండి, భౌతికపరమైన జన్మ వేరు, దైవత్వపు సంబంధమైనటువంటి జన్మ వేరు, అది ఆత్మ సంబంధమైనది. దాని మర్మం ఈ లోక సంబంధమైన శాస్త్రానికి కానీ సైన్స్కి కానీ అనేకులకి ఇది అర్థం కాదు. దైవ సంబంధమైనది. పరలోక విధానాలు వేరండి, ఆ పాలన వేరు, ఆ పద్ధతి వేరు, భూలో భూలోక సంబంధమైనది వేరు. దీనికి లింకు సైన్స్ ఉంటుంది. పర సంబంధమైన వాటికి లింకు అది శాస్త్రానికి కూడా సైన్స్ కూడా అది అందనటువంటిది, అంత గొప్పది. ఇది అందరికీ అర్థం కాదు. యేసు ప్రభుల వారి యొక్క జననం. నన్ను వినండి, నేను ముగిస్తాను ఎక్కువ. ఇప్పుడు చెప్తున్నాడు అనమాట ప్రవక్త, ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు, అది దేవుని తోడు పోగొట్టుకున్నారుగా వాళ్ళు, పాపం చేసి తప్పుడు పనులు చేసి యెషయా గ్రంథంలో మనం చూస్తే, ఇదే యెషయా గ్రంథంలో ఇదే ప్రవక్త అంటాడు, రక్షించనేరకు ఉన్నట్లు యెహోవా హస్తములు, విననేరకున్నట్లు ఆయన చెవులు మందం కాలేదు. మీకును మీ దేవునికి మీ దోషములు. అది మానవుడు చేసిన అవిధేయత పాపదోషాలు దేవుడు తోడు లేకుండా దూరం చేసేసి దూరం చేసేసి అసలు మామూలుగా అయితే దిక్కు దిక్కులేని వాడికి దేవుడే దిక్కు. అసలు దిక్కైన దేవుణ్ణి పోగొట్టుకుంటే ఇంక బ్రతుకుంటుందండి ఎవరికైనా? అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా మానవుడు ఒక రూపాయి ఎక్కువ ఉండగానే, ఒక ముద్ద ఎక్కువ తినగానే కన్ను మిన్ను కానరాదు. నేనే గొప్ప, నేనే ఘనత, అసలు నాకు సాటి ఏది లేదు, ఎవరిని ఎందుకు లెక్క చేయాలి అని అతం అహంకారం అతిశయం మానవుని ఆవరిస్తూ ఉంటుంది. మానవ లక్షణం అది. మరి ఇదేదో భగవంతుడి దయ వలన కదా ఒక ముద్ద తినగలుగుతున్నాను, చక్కగా మంచిగా సుఖంగా ఉండగలుగుతున్నాను, ఆరోగ్యవంతుగా, అది దేవుని యొక్క భాగ్యం అనేటటువంటి ఆలోచన అనేకులకు రావడం లేదు. ఈ అహమే, ఈ అహంకారమే, ఈ గర్వమే, అవిధేయతే మానవుణ్ణి మానవుడు దేవుని యొక్క తోడును పోగొట్టుకుంటున్నాడు. వాక్యంలో చక్కగా ఉంది, దేవుడట అహంకారులను ఎదిరించి, అహంకారులు గరువులను గర్విస్తుంటారే వాళ్ళని ఏం చేస్తున్నాడట? ఎదిరించి ఏం చేస్తున్నాడు? దీనులకు తన కృపను దయచేస్తాడు. అది కనుక మళ్ళీ ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నారండి, ఆ ఫ్యామిలీ ఉంది, బిడ్డలు కొంతమంది మాట వినరు, నష్టపోతారు. కొంతమంది అయితే వాటి వీటి దుర వ్యసనాలకు లోనైపోయి శరీరాన్ని పాడు చేసుకుంటారు. కొంతమంది అయితే నేరాలు చేసి పోలీసు వాళ్ళ చేతికి దొరుకుతారు, కొట్టబడుతుంటారు. తన బిడ్డ దొంగ అయినా హంతకుడైనా ఏ నేరస్తుడైనా తల్లిదండ్రుల ప్రాణం కొట్టుకులాడుతూ ఉంటుంది. బిడ్డ మంచోడు అవుతాడు ఎప్పటికైనా, వాడు బాగుపడతాడు ఎప్పటికైనా. వాళ్ళు వీళ్ళు అడిగితే, లేదమ్మా మా అబ్బాయి మంచోడే కానీ ఏమొచ్చిందో ఏంటో అట్లా అయిపోయాడు, వాడు మంచోడు మంచోడు అంటూ ఉంటుంది అంటూ ఉంటారు అమ్మ నాన్న. దేవుడు కూడా అలాంటి వాడే. అందుకే అన్నారు, దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను. అది ఇలాగ నా బిడ్డలు నేను వదిలేస్తే వారి పరిస్థితి ఏంటి? పాపంలో పుట్టి పాపంలో పెరిగి పాపం వల్ల వచ్చే జీతం మరణం, నరకానికి వెళ్ళిపోతుంది నా సంతతి. నేను చేసుకున్న నా పిల్లలు వాళ్ళని వాళ్ళ కొరకు నేను పరలోకం అనేటటువంటి ఒక దాన్ని నిర్మాణం చేశాను. ఈ లోకాన్ని వదిలిపెట్టిన తర్వాత శాశ్వతమైన పరలోకానికి నా పిల్లలు వెళ్ళాలి.
వారు ఆ నివాసాల్లో ఉండాలని ఇక దేవుడే దేవుడే ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడే ఉండెను, ఆ వాక్యమే శరీరధారిగా కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించాడు. స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఇదండి క్రిస్మస్ అంటే. ఆత్మస్వరూపుడైన దేవుడు కదా, అదృశ్య దేవుని స్వరూపమైనటువంటి దేవుడు, వాక్యమైన దేవుడు. మీకు అర్థమైతే చెప్తున్నాను. దేవుని యొక్క వాక్యం ఏంటి అర్థం ఏంటంటే ఆయన మాట. ఇప్పుడు నేను మాట్లాడుతున్నానే ఈ మాట, ఈ మాటలో ఎంత పవర్ ఉందంటే ఆ మాట చేతే భూమి ఆకాశములు కలుగునుగాక, సూర్యచంద్రులు కలుగును గాక, వృక్షములు శిఖరములు సముద్రములు కలుగును గాకంటే మాట చేత సమస్త సృష్టిని దేవుడు నిర్మాణం చేశాడు. సృష్టికర్త ఆయన. సూర్యచంద్ర నక్షత్రాదులు, సముద్రము, జలములు, నీళ్లు ఇవన్నీ కూడా దేవుళ్ళు దేవతలు కాదు, దేవుని సృష్టి. దేవుని సృష్టి, సృష్టికర్త దేవునినే మనం సేవించాలి, ఆరాధించాలి, ప్రార్థించాలి. మాట చేత చేశాడు దేవుడు. చూసారా, ఆ మాట ఏమైందంటే మన మధ్యలో మాట మాటగా ఉంటే, నేను చెప్పే మాట మాటే నీకు వినపడతా ఉంటే కాదు, ఆ మాట మనుషుల మధ్యకి రావాలి. అది ఆ మాట దేవుడు కొన్ని వందల సంవత్సరాల క్రితం ఆయన వాగ్దానం చేసినట్లుగా ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడై ఉన్నాడని అర్థం. ఇప్పుడు ఆయన తోడు రావాలి, ఇంకంతే. వాగ్దానం చేశాడు, నేను వస్తాను, నేను మీకు తోడై ఉంటాను. చెప్పానుగా, అదృశ్య దేవుని స్వరూప, అదృశ్యముతో ఉంటే, కనబడకుండా ఉంటే, ఆత్మరూపిగా ఉంటే మన మధ్య ఉండగలడా? మనతో కూడా ఉండాలి ఆయన. కనుకనే ఆ వాక్యమైన దేవుడే శరీరాన్ని ధరించి యేసును నామమున రూపమున భూలోకంలో పరిశుద్ధాత్మ వలన కన్ని మేరీ గర్భమున ఆయన జన్మించాడు. గట్టిగా చప్పట్లు కొడదాం, అర్థమవుతుందా? జన్మించి వినండి నాన్న. ఇప్పుడు ఆయన జన్మించిన తర్వాత తాను ఎందుకు వచ్చాడో సర్వమానవాళికి తెలియచేయడానికి మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో గట్టిగా పలుకుతున్నాడు, అందరితో పిలుస్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకి రండి, మీరు అలసి సొలసి సొమ్మసిల్లి దుష్టుడు మిమ్ములను తమ వశపరుచుకొని మీ చేత చేయకూడని తప్పులు, పాపాలు, నీచమైన పనులు చేయించి అలసిపోయి ఆత్మను అలసిపోయేటట్లు చేసి నెమ్మది లేకుండా, విశ్రాంతి లేకుండా అలమటించిపోతున్నారు. సాతాను బంధకాల్లో ఉండి వాడు పనులు చేస్తూ మీకు మీరుగా వాడిని జయించలేరు, వాడిని తరిమివేయలేరు. నేను తోడుగా వస్తానని వాగ్దానం చేశాను, నేను వచ్చాను, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేతును. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. ప్రయాసపడి భారము మోయువారలు, ప్రయాసపడి భారము మోయువారలు ప్రభుని చెంతకు పరుగిడి వేగమే, ప్రభుని చెంతకు గిడి వేగమే. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమును. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమును. నేనే గాకింకెవ్వరు లేరని, నేనే గాకింకెవ్వరు లేరని ఎంచి చెప్పిన యేసుని యొద్దకు, ఎంచి చెప్పిన యేసుని యొద్దకు రండి రండి యేసుని యొద్దకు రమ్మను చున్నాడు. హల్లెలూయా చెప్పట్లా, హల్లెలూయా. ఆయన అందరిని పిలిచాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా, ఈ గడియ వరకు కూడా, ఆయన పుట్టి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు కదా, ఇప్పటికి కూడా ఆయన పిలుస్తూనే ఉన్నాడు. నేను తోడుగున్నాను రండి నాయన అంటున్నాడు. ఎందుకు వస్తారండి? సినిమాలకు, షికారులకు, లోక సంబంధమైన దుర్మార్గపు కార్యాలకు, ఏమండి ఇలాంటి వాటికి అక్కడికి వెళ్ళి సైతాన్ని తోడు తెచ్చుకుంటానికి వెళ్తారు. కానీ దేవుని తోడు కావాలని దేవుని సన్నిధికి జనాలు కూడా ఇప్పటికి కూడా చాలామంది రావడం లేదు.
రావడం లేదు. దేవుడేనో నేను నీకు తోడుకుంటానన్నాడు. నాకు నీ తోడొద్దాయా, నాకు సినిమాలు తోడు కావాలి, లోకంలో ఉన్నటువంటి హీరోలు తోడు కావాలి, లోకంలో ఉన్నటువంటి పాపం తోడు కావాలని తనకు తానుగా తన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాడు. అయినా కూడా దేవుడు ఆయన విడిచిపెట్టకుండా తాను వెళ్ళిపోయిన తర్వాత పరలోకానికి తన భక్తులను ఏర్పాటు చేసుకొని, తన ఏజెంట్లుగా సేవకులను, రాయబారులను ఏర్పాటు చేసుకొని, అదే సువార్త ప్రభువారు ఎప్పుడో మన కొరకు వచ్చాడు, ఇప్పుడు మన మధ్య ఉన్నాడు వాక్యమైన దేవుడు, ఆయన దగ్గరకు రండి అని ఆయన పిలుస్తున్నాడు కదా. మన కాలనీని ప్రేమించాడు ఆయన. ఒకప్పుడు ఈ కాలనీ పేరేంటి? చీకటి కాలనీ. వెలుగనబడేటటువంటి ఉండనిచ్చే వాళ్ళు కాదు, మున్సిపాలిటీ లైట్లు కూడా పగలగొట్టేసేవాళ్ళు. ఈనాడు ఈనాడు దేవుడు ఈ చీకటి కాలనీని ఉన్నతమైన కాలనీగా తీర్చాడు. కోడెల శివప్రసాదరావు గారి కాలనీ, డాక్టర్ గారు ఎంత పేరు ఆయనకి. నేను గుంటూరులో ఉన్న ఆ డాక్టర్ గారి గురించి కొందరు వ్యక్తులు నాకు చెప్పినప్పుడు నేను ఎరుగుదును. పేద సాధనలు ఎంతో ప్రేమించాడు ఆయన. ఆయన ఉచితంగా వైద్యం చేసిన సంగతి కూడా నాకు కొంతమంది చెప్పారు. చాలా మంచోడు ఆయన. నాకు కూడా నాకు ఇష్టం ఆయన అంటే ఒక మాట చెప్పాలి. డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు అంటే రాజకీయ పరం మనకు వద్దండి, తీసి అటు పెట్టండి. ఆయన వ్యక్తిత్వం మనకు కావాలి. అలాంటి మంచి పేరు, ఒక మహోన్నతుడి ఒక గొప్ప వ్యక్తి పేరు పెట్టబడింది మన కాలనీకి. అది కొద్దిగా మీరు ఆలోచించాలి కదా. ఆ తదుపరి చూడండి, చక్కగా ఒక ఉన్నతమైనటువంటి ఆఫీస్, ఆర్టీఓ ఆఫీస్ మన ఎదురే వచ్చేసింది. ఇంకా ఉన్నతంగా మనం చూస్తే ఎన్ని చర్చీలు ఉన్నాయి ఇక్కడ, చాలా మందిరాలు ఉన్నాయి, మూడు నాలుగు మందిరాలు ఉన్నాయి. వాళ్ళందరూ పిలుస్తున్నారు, రండయ్యా దేవుడి దగ్గరికి రండి. ఏ ప్రయాసతో ఏ భారం మోస్తున్నారో, అప్పుల భారమా, పాప భారమా, రోగ భారమా, కుటుంబ సమస్యల భారమా, అది ఎలాంటి భారమైనా కూడా రండి ప్రభు దగ్గరికి. ఆయన అందరికీ చాలిన దేవుడు ఆ భారాన్ని తొలగిస్తాడు, మీకు తోడుగా ఉండి మిమ్మల్ని విడిపిస్తాడు, నడిపిస్తాడు, గొప్ప చేస్తాడు అని అందరూ చెప్తున్నారు దైవ సేవకులు, సేవకురాలు. సరే వినండి, దగ్గరికి వచ్చి కూడా కొంతమంది ప్రార్థనకు వస్తున్నారు. నేను చాలా పర్యాలు చెప్పా, కొంతమంది బ్రతుకులు ఎట్లున్నాయంటే చెప్పమంటారా? ఒక ఆయన కారులో వెళ్తున్నాడు, మంచి ఏసీ కారులో వెళ్తున్నాడు. మే నెల, ఎర్రటెండ. ఒక వ్యక్తి చాలా ఒక మూట, బరువైన మూట అనమాట. అందులో ఏ సరుకులు వేసాడో ఏం వేసాడో అవన్నీ తల మీద పెట్టుకున్నాడు.
ఎర్రటెండలో నడుచుకుంటూ వెళ్తుంటే కింద పైన ఎండ, చెమట కారిపోతూ ఉంది, అలసిపోతున్నాడు, మొయ్యలేక మోస్తూ ఉన్నాడు. అంత దూరం నుంచి ఆయన గ్రహించాడు, ఆ కారులో ఉన్నటువంటి ఆయన ధనవంతుడు, ఏసీ కారులో ఉన్నాడు. చక్కగా వెళ్ళిపోయి అక్కడ బ్రేక్ వేసాడు. హలో కమింగ్, లోపలికి రమ్మన్నాడు. ఏం ఏం పర్లేదు అని వెనక డోర్ తీసి లోపల రా అన్నాడు. కూర్చో, వచ్చి కూర్చో, ఆ మూట తీసి కూర్చో అన్నాడు. కూర్చున్నాడు. ఇక డ్రైవ్ చేస్తా డ్రైవ్ చేస్తా ఆ యజమానుడు ఒకసారి ముందు డ్రైవర్కి తెలుసు, అర్థం ఉంటుంది కదా, దాన్ని ఎటు చూశాడు, వెనక ఏం చేస్తున్నాడు అని. ఏం చేస్తున్నాడో తెలుసా? ఆ నెత్తిని పెట్టుకున్నాడు మూట, ఆ మూట నెత్తినే ఉంది. అర్థమవుతుందా? ఎందుకు పిలిచాడు? ఆ తల మీద ఆ భారాన్ని తీసి సీట్లో పెట్టేసి చక్కగా కూర్చుంటాడు, ఆ ఏసీలో చక్కగా ఆనందిస్తాడు అని పెడితే ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు చెప్పండి? మూట మాత్రం తీయటం లేదు, నెత్తినే పెట్టుకున్నాడు. ఇప్పుడు ప్రార్థనలు కూడా అట్టగా తయారయ్యారు. ప్రార్థనకైతే వస్తున్నారు, మందిరాలు చాలా ఉన్నాయి, కాలనీలు, మూటలు మాత్రం తీసుకోవట్లేదు. నెత్తిలో నుంచి, గుండెల్లో నుంచి పాప మూటలు. కొందరు ఎప్పుడు అసూయ, కొందరు ఎప్పుడు తగులు పెట్టడం, కొందరు ఆ ఇంటి మాటలు ఈ ఇంట్లో, ఈ ఇంటి మాటలు ఆ ఇంట్లో, కక్షలు, ద్వేషాలు, పగలు, చాడీలు. ఈ మూటలు తీసుకోవట్లే చాలామంది. వాడు బ్రతుకులన్నీ మందిరానికి వచ్చిన కూడా, కారులో కూర్చున్నా కూడా వాడు ఎట్లా మూట పక్కన పెట్టలేదో, మందిరాలకు వచ్చి కూడా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను, మీకు తోడుగా ఉంటాను, నీడగా ఉంటాను యేసయ్య అన్న, నీ తోడు నీడ తర్వాత సంగతి ఏమో, నా మూట నాకు కావాలన్నట్టు. ఇది కొద్దిగా మందిరాలకు వెళ్ళా కూడా కొద్దిగా బుద్ధి తెచ్చుకోవాలి. తోడై ఉంటానని వాగ్దానం చేసిన దేవుని తోడు నీకు లేకపోవడానికి కారణం నీ పాపం, నీ అవిధేయత, నీ అంతరంగంలో ఉన్న లోపం, దోషం నీ మూట నీ నెత్తినే ఉండేటట్టు చేస్తుంది కానీ నీకు నెమ్మది కలుగు చేయటం లేదు. కాబట్టి నేను ముగిస్తున్నాను. దేవుడు నన ఆయన తోడుగా ఉంటానని వాగ్దానం చేశాడు. ఒక చిన్న మాట యేసయ్య రోజుల్లో జరిగిన సంఘటన నేను చెప్తాను. ఒక ఆమె పాపం చేస్తూ ఉంటే ఈ అమ్మాయి చాలా దుర్మార్గురాలు, ఎన్నో కుటుంబాలను పతనం చేసింది, ఇది పెద్ద భయంకరమైన పాప స్త్రీ అని ఇదంతా మీకు తెలుసు. ఇది సినిమాల్లో కూడా పెట్టారు ఈ సన్నివేశాన్ని.
ఇంకా వాళ్ళు యూదులు మరే నిష్ఠ కదా, వాళ్ళు కఠినులు వారు. వాళ్ళు ఒకవేళ చాటుగా తప్పు చేసినా ఎవడన్నా తప్పు చేస్తే కనపడితే వాళ్ళని కొట్టేస్తారు, రాళ్ళతో కొట్టేస్తారు. రాళ్ళు తీసుకొని ఎంటబడ్డారు. అదే సమయంలో ప్రభువారు అక్కడ ఉన్నారు. చూశారు, ఆహా, ఈ బోధకుడిని మీద నిందేద్దాం, ఇతను పరిశీద్దాం, పరిశోధిద్దాం, శోధిద్దామని అక్కడ నిలబెట్టాడు ఆ స్త్రీని. బోధకుడా, ఇదిగో ఈమె పాపం చేయడం మేము చూసాం కాబట్టి తరుముతున్నాయి. మోషే మనకేం చెప్పాడు? ఆయన ధర్మశాస్త్ర ప్రకారం ఇలాంటి పాపం చేసిన వాళ్ళని రాళ్ళతో కొట్టి చంపమన్నాడు.
బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను.
బోధకుడా,
అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలెనని
అటివాని రాళ్ళు రువి చంపవలెనని ధర్మశాస్త్రములో
ధర్మశాస్త్రములో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా.
అది మోషే మనకు ఆజ్ఞాపించెను కదా,
అయినను నీవేమి చెప్పుచున్నావని
అయినను నీవేమి చెప్పుచున్నావని అది ఆయన దగ్గరికి వచ్చి శోధించాడు.
ఆయనను అడిగిరి.
చెప్పు, నేను భారం తీరుస్తాను అన్నావు, తోడు అన్నావు, అదన్నావు, కరుణామయుడు అన్నావు, నువ్వేం చెప్తావు చెప్పు అన్నాడు. చదువు నాన్న వెంటనే.
ఆయన మీద నేరము మోపవలెనని
అది ఏం చెప్తాడో, నేరం మోపాలి, రూపవల్లని
ఆయనను శోధించుచు ఇలాగున అడిగిరి అడిగిరి.
ఆయనను శోధించుచు ఈలాగున అడిగిరా.
అయితే యేసు వంగి నేల మీద వ్రేలితో ఏమో వ్రాయుచుండెను.
అయితే యేసు వంగి నేల మీద వ్రేలుతో ఏదో వ్రాయిచుండెను.
వారాయనను పట్టు పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి,
ఆ అడుగుచుండగా అది ఇప్పుడు చెప్తున్నాడు చూడండి, తల ఎత్తి చూచి
మీలో పాపము లేనివాడు
మీలో పాపము లేనివాడు
మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని
మొట్టమొదట ఆమె మీద రాయయ్య వచ్చునని
వచ్చునని వారితో చెప్పి మరలా వంగి నేల మీద వ్రాయుచుండెను
మరలా వంగి అది నేల మీద వ్రాయిచుండెను.
వ్రాయుచుండెను. వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళిరి
వారా మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళిరి.
వెళ్ళిరి.
చూసారా నానా, అర్థమవుతుందా? సరే, ఇదంతా కాదు కానీ మీలో పాపం చేయని వాడు ఎవరో మొదట రాయవేయమంట. ప్రభువారి యొక్క తీర్పులు చాలా అద్భుతంగా ఉంటాయి. ఆయన విచారణ, ఆయన చేసే న్యాయబద్ధమైన విధానం అది అందరికీ అర్థం కాదు. వాళ్ళు ఏమనుకున్నారంటే, పాపం క్షమించండి, ఏదో తెలుసో తెలియక చేసింది, అంటాడేమో. అప్పుడు అలాగ అన్నప్పుడు ఏం జరిగిందంటే, చూసావా ఈ బోధకుడు మోషే ధర్మశాస్త్రాన్ని ఉల్లంఘిస్తున్నాడు అని నేరం మోపటానికి. మరొకటేమో కొట్టేసేయండి, రాళ్ళతో కొట్టేయండి, వదలొద్దంటే, చూసావా యేసును దయామయుడు కరుణామయుడు అన్నారు కదా, ఎంత కఠినుడో చూడు, మళ్ళాటోడే అనడానికి నేరం మోపటానికి లేదు. ఆయన పవిత్రుడు, నిందారహితుడు, న్యాయవంతుడు, దయగలవాడు, అనంత జ్ఞాని. మీలో ఎవరు చేయలేదు ఏడు. వాడు ఆల్రెడీ చాలా తప్పులు చేసి అక్కడికి వచ్చాడు. ఒకసారి చూడండి, బజార్లో ఏదో దొంగ పని చేశాడు, జేబు కొట్టాడని అందరు కొడతారు, తిడతారు, జేబు కొట్టేవాడు కూడా కొట్టేస్తాడు. అలా ఉంటుంది కొంత. వెంటనే అందరికీ మీలో అనగానే హృదయం వణికిపోయి, అది వాక్యం ఎందుకు వినాలి, వాక్యంలో ఎందుకు బ్రతకాలి, వాక్యం ఏంటి అంటే మనం ఏ విషయంలో తప్పులో బలహీనతలో ఉన్నామో అది జ్ఞాపకం చేస్తుంది. ఎందుకు జ్ఞాపకం చేసేది? విమర్శించడానికి కాదు, అది మనము భయపడి తీసేసుకుంటామని. వెంటనే వాళ్ళు రాళ్ళు కింద పడేసి వెళ్ళిపోయారు. ఆమె అన్నాడు, అమ్మ వారు ఏమైనా ఏమైనా చేశారా, రాళ్ళతో కొట్టారంటే, ఏం చేయలేదు ప్రభా, నేను కూడా నిన్నేమీ చెయ్యను, ఇక నుండి నువ్వు పాపము, అది ఏ పాపము దేవుణ్ణి ఆమెకు దూరం చేసిందో ఆ పాపాన్ని మానేయ్ అని చెప్పాడు. ఇంకంతే, ఆ రోజు నుంచి ఆమె ఆ పాపాన్ని మానేసి పవిత్రురాలుగా తీర్చబడి యేసయ్యని వెంబడించి ఏమండి నీతిమంతురాలుగా నిలబడింది. గట్టిగా చప్పట్లు కూడా చప్పట్లు కొడతాం గట్టిగా. ఆ పిల్లల్ని వెనక పంపండి, నేను అంతే. చూడండి, మీరు అది కంట్రోల్ చేస్తే నన్ను పిలవాలి, నేను ఆవిడ మాట్లాడుతున్నా, నేనే వాక్యం చెప్తాను చెప్పండి మీరే. ఈ రీతిగా ప్రభువారు ఆమెకు ఉన్నటువంటి దుస్థితి, సమాజంలో ఈ అమ్మాయి పాపపు స్త్రీ అని నిందేసిందో ఆ దుస్థితిని తరిమేశాడు, మాన్పించాడు, పవిత్రత కలిగించాడు. యేసయ్యే ఒక తండ్రిగా అమ్మా అని కదా చూడండి, ఆమె తోడుగా ఉన్నాడు. కనుక దేవుడు మనకు తోడై ఉన్నాడని మనం ప్రసంగం చెప్పడం, మీరు వినటం, వాక్యం చదవడం కాదు. అసలు ఎంతకీ వాక్యం చెప్పే నాకు, వినే మీకు, చదివే వారికి దేవుని తోడు ఉందా లేదా, ఇమ్మానుయేలు ఇమ్మానుయేలు మనతో ఉన్నాడా లేదా మనం పరిశీలన చేసుకోవాలి. నేను చెప్తున్నాను, అన్ని సమయాల్లో ప్రస్తుతం అనారోగ్య పరిస్థితులు ఉన్నావా, పరమ వైద్యుడు నీకు అయ్యా యేసయ్య అంటే నీ తోడుగా ఉంటాడు, స్వస్థపరుస్తాడు. అనేక ఇరుకులు, ఇబ్బందులు, బంధకాలు ఉన్నావా ప్రభువా, వీటి నుంచి నాకు విడుదల కలుగు చేయంటే ఆయన విమోచకుడుగా వచ్చి విడుదల కలుగు చేస్తాడు, మార్గాన్ని చూయిస్తాడు, పరిశుద్ధత ఇస్తాడు, ఆత్మలో ఆనందాన్ని కలుగు చేస్తాడు. తుదకు తన నామాన్ని ఎరిగి మారు మనసు పొంది బాప్తీసం పొంది రక్షించబడితే ఆయన కుమార్తెగా కుమారుడుగా నిన్ను అంగీకరించి నిత్యము నీకు తోడయ్యండి నడిపించి బలపరుస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆ రీతిగా జీవాధిపతి అయిన దేవుడు ఇమ్మానుయేలు మనందరికీ తోడయ్యండి నడిపించి తన రాజ్యం కొరకు రాకడ కొరకు సిద్ధపరుచునుగాక. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. అందరూ హృదయాలు తెరవండి, అందరూ అందరు హృదయాలు తెరవండి, ప్రభువుని అడగండి. యేసయ్యా నీకే స్తోత్రాలయ్యా. అందరూ కూడా ప్రార్థన. ఒక్క నిమిషం నేను ముగిస్తాను, తర్వాత బిడ్డలు స్కిట్లు ఉన్నాయి. అయ్యా యేసయ్యా, యేసయ్యా, యేసురాజా, నీవు నాకు తోడయ్యుండయ్యా, నన్ను నాయన పరిశుద్ధ కొండకు ఎక్కించయ్యా. ఎక్కలేని ఎత్తైన కొండ ఎక్కించుము నన్ను పరిశుద్ధ కొండ, ఎక్కలేని ఎత్తైన కొండ ఎక్కించుము నన్ను పరిశుద్ధ కొండ. చక్కని ప్రభు నీ మోము చూడా, చక్కని ప్రభు నీ మోము చూడ, నీ కొరకేను వెతకేను దేవా, నాకొకసారి కనిపించరావా.
నీ కొరకేను వెతకేను దేవా, నాకొకసారి కనిపించరా.
ప్రభు మొర వినవా, ప్రభు మొర వినవా, నీ కొరకేను వెతకేను దేవా, నాకొకసారి కనిపించరావా.
ప్రభు వినవ, ప్రభు వినవ, నీ కొరకేను
మిత్రుడా నా ఆశ్రయమీవే, శత్రువుల ఎడ నా కోట నీవే. మిత్రుడా నా ఆశ్రయమీవే, శత్రువుల ఎడ నా కోట నీవే, స్తుతికి కారణ భూతుడవి వే, స్తుతికి కారణ భూతుడవి, నీ కొరకేను వెతకేను దేవా, నాకొకసారి కనిపించ రావా. అందరం కూడా మనకు తోడుగా ఉండటానికి వచ్చిన యేసయ్య నన్ను క్షమించయ్యా, నీ తోడును నేను స్వీకరించలేకపోతున్నానయ్యా, నీ పరిశుద్ధ కొండను ఎక్కలేకపోతున్నానయ్యా, నన్ను చేపట్టి నడిపించయ్యా. ఈ సెమీ క్రిస్మస్ సందర్భంగా నీలో బ్రతుకును నాకు ఈ ప్రభు, నీవే నాకు అండగా తోడుగా ఉండు ప్రభు అని ఒక్క సెకండ్ అందరూ ప్రార్థన చేయండి. పరమ తండ్రి స్తోత్రాలయ్యా. చిన్న బిడ్డలకు చాలా భారాన్ని బాధ్యతనిచ్చారయ్యా. కేవలం వారి పాటలు స్కిట్లు మాత్రమే కాకుండా సువార్త కూడా తమ కాలనీకి వినిపింప చేయాలని మీరు ఎందుకు వచ్చారో, తోడుగా ఉంటానని ఎందుకు అన్నారు, ఏది తోడు లేకుండా చేస్తుందో ఆ పాపాన్ని ఎలా తరిమేశారో తోడుగా ఉంటానికి ఆహ్వానిస్తున్నారు. వాస్తవాన్ని గుర్తెరిగి లోపాన్ని బలహీనతను దూరం చేసుకుని మారు మనసు పొంది రక్షించబడి నిత్యము నీవు వారికి తోడుగా, వారు నీకు తోడు నీడగా ఉంది ముందుకు వెళ్ళే భాగ్యాన్ని ఇవ్వండి. చిన్నపిల్లలయ్యా, ఇలాంటి వారిదే పరలోక రాజ్యం అన్నారు తండ్రి. ఈ బిడ్డలు వచ్చిరాని మాటలతో పాటలు స్కిట్ వినేస్తుండగా బిడ్డలకు తోడుగా ఉండి నడిపించయ్యా. తదితర కార్యక్రమం అంతట్లో మీరునండి. ఇంకా ప్రజలు కదిలి రావాలి, చూడాలి, పరలోక వైభవాన్ని రావడానికి సహాయం చేసి దీవించి మీరు మహిమ తెచ్చుకోండి. యేసు నామమున వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరూ.